అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి అనేది వీడియోలో మాట్లాడుకుని గోల్డెన్ టమోటా మండి జీటీ మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్ర- ప్రస్తుతానికి సూపర్ టాప్ అరే సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు ప్రారంభమై దాదాపు ఇక్కడైతే చాలాసేపు అయితే ఆల్మోస్ట్ ఒక గంట పది నిమిషాలు అయితే అవుతుంది వేలంపాట్లు స్టార్ట్ అయ్యి. సో ఇప్పటి వరకు ఫస్ట్ యాక్షన్లో ఏం రేట్లు వెళ్ళినాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు ఎక్కడ ఫాస్ట్ అయితే లేదు, చాలా స్లోగానే జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరు సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. మీరు అరాకొర చూసినట్టయితే తర్వాత మీడియాలు చెప్పినప్పుడు క్లాస్ వస్తారు, అట్లయితే చూడండి. దయచేసి ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. కేవలం పద్నాలుగు ఇంకా పదహైదు కిలోల వరకు మన అనంతపురం మార్కెట్లో అయితే ఉంటే ప్రస్తుతానికి గోల్డెన్ టమోటా మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల పైన వెళ్తున్నాయి. రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, యాభై, రెండు వందల యాభై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే మీడియాలు నూట ఇరవై ఇంకా నూట ముప్పై, నూట నలభై, యాభై, అరవై, డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market two fifty rupees. अभी तक जो दो सौ पचास रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो मार्केट में. ప్రస్తుతానికైతే ఇదే అప్డేట్. ఇంతకు మించి ఏమైనా పెరిగితే ఏమన్నా రెండు యాక్షన్లో పెరిగితే చెప్పలేము. ప్రస్తుతానికైతే ఫస్ట్ యాక్షన్కి సంబంధించి అప్డేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల పైన, రెండు యాభై రూపాయల లోపల. మీడియాలు ఏమన్నా ఉంటే నూట ముప్పై, నూట నలభై, యాభై, అరవై, డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేట్. ఇంతకు మించి పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను. లేదనుకుంటే ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, మీరు జాయిన్ అవ్వకుండా కింద లింక్ యూస్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు టాపు, క్లాస్ అంతా రెండు వందల పైన. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు దర్శనం అవుతూ ఉంటాయి. పైన రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు కావాలంటే.